అయోధ్య మందిరం నందు శ్రీ బాలరాముడు విగ్రహ ప్రతిష్ఠ కొరకు వెళ్తున్న విగ్రహోత్సవంలో అనంతపురం జిల్లా గుత్తి మండలం వన్నెదొడ్డి గ్రామానికి చెందిన భక్తాదులు స్వామివారి విగ్రహోత్సవంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు. ఈ సందర్భంగా వన్నెదొడ్డి గ్రామస్తుడు మరియు bjp Kisan Morcha అధ్యక్షుడు తెగుదొడ్డి తిమ్మారెడ్డి మాట్లాడుతూ, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నందు విగ్రహం తయారీ అయినటువంటి శ్రీ బాలరాముడు విగ్రహాన్ని రాయలసీమ మీదుగా అనంతపురం నుండి గుత్తి మండలం మీదుగా వెళ్తుండగా గుత్తి మండలం వన్నెదొడ్డి గ్రామ సమీపంలో గ్రామస్తులతో కలిసి స్వామివారి విగ్రహానికి ఘనంగా స్వాగతం పలికామన్నారు. అనంతరం స్వామివారి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నామన్నారు. ఈ విగ్రహం కర్నూలు మీదుగా హైదరాబాద్కి అయోధ్య వరకు ఊరేగింపుగా వెళ్ళి అయోధ్య రామ మందిరం నందు విగ్రహ ప్రతిష్ఠ కొరకు వెళ్తుందని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. శ్రీ బాలరాముడు విగ్రహ ప్రతిష్ఠ కొరకు వెళ్తుండగా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి మండల భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు పొందారు.